నమస్కారం గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సిద్ధార్థ యోగ విద్యాలయం మహోనగర్ జిల్లా ప్రైవేట్ పాఠశాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు శనివారం రోజున స్థానిక క్రౌన్ ఫంక్షన్ నందు ప్రకృతి ఆరోగ్య సదస్సు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి నగర్ జిల్లా యొక్క పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని రోగాలు రాకుండానే మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి ఒకవేళ ఆల్రెడీ రోగాలు వచ్చి ఉంటే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మన రోగాలు తగ్గించుకోవచ్చు అనే అంశం పైన ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహించబడుతుంది దీనికి ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ రామ్ మరియు డాక్టర్ ఎన్జి పద్మగారులు ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు వీళ్ళు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా ప్రకృతి ఆహారం ఎలాంటి ఆహారం తీసుకోవాలనే దాని మీద వాళ్ళు రీసెర్చ్ చేసి ఎన్నో ఎంతో మంది వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరోగ్యపరంగా వారు సేవలు అందిస్తా ఉన్నారు కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడం కోసం రోగాలు దరిచేరకుండా ఉండడం కోసం ఒక గతంలో మన తాత ముత్తాతలు ఎలాంటి ఆహారాలు తీసుకొని సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారో మరొకసారి అందరికీ ప్రజలకి అవగాహన కల్పించడం కోసం గుర్తు చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మహబూబ్నగర్ జిల్లా ప్రజలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కావాలని ఆహ్వానిస్తున్నాము ఈ గ్లోబల్ సంస్థ ద్వారా ఏదో ప్రకృతి ఆహారం మీద సదస్సు ఏదో పెడుతున్నారు అది చాలా యూస్ఫుల్ యాక్టివిటీ నండి ఇంతకుముందు అంటే సేంద్రియ పద్ధతి ద్వారా మనం ఏదైతే అగ్రికల్చర్ కల్టివేషన్ చేస్తామో దాని ఇంపార్టెన్స్ అందరికి తెలుసు కానీ ఎవరు పాటించడం లేదు నేను ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను మన్నంకొండ దగ్గర ఉంటా అక్కడ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను సదస్సు పెట్టాను ఆర్గానిక్ అగ్రికల్చర్ ఆర్గానిక్ కల్టివేషన్ ఎట్లా చేయాలి అందరినీ మన ఫార్మర్స్ని తీసుకొని రెండు మూడు సార్లు సెమినార్ పెట్టడం జరిగింది అవేకని అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది కానీ ఎవరు దాన్ని పాటించడం లేదు దాన్ని ముఖ్యంగా చాలా ఈజీ మెథడ్ కానీ నో బడీస్ కేరింగ్ మనము జిల్లా జిల్లా క్యాన్సర్ హాస్పిటల్ ఓపెన్ అవుతుంది ప్రతి క్యాన్సర్ హాస్పిటల్లో హెవీ రష్ ఉంటుంది ప్రతి ఆల్టర్నేటివ్ హౌస్ హోల్డ్లో ఒక క్యాన్సర్ పేషెంట్ వెళ్తున్నాడు అన్నిటి కారణం ఇదే అనమాట యూరియా అది వాడుకోవడము పెస్టిసైడ్ వాడడము ఇది అందరు తెలుసు కానీ అందరు వాడుతున్న అందరు తింటున్నారు అనమాట అందరు సఫర్ అవుతున్నారు అని ఎవరు పట్టించుకోవడం లేదు గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు ఎవరు లేదు అందరిని తెలుసు దాన్ని దాన్ని సొల్యూషన్ ఏమిటి అందరినీ తెలుసు కానీ నో బడీజ్ ఫాలోయింగ్ ఇది చాలా మూర్ఖత్వం పబ్లిక్ మూర్ఖత్వము గవర్నమెంట్ దానికంటే ఎక్కువ మూర్ఖత్వము గవర్నమెంట్ దా అనమాట ఇప్పుడు అంతా ఇప్పుడు ఫార్మర్స్ని ఏదో సమస్య ఆర్వేలో ఏదో ఇస్తున్నారు గవర్నమెంట్ ఇస్తుంది అదే వాళ్లకు కంపల్సరీ పెట్టాలి ఇది కంపల్సన్ పెట్టాలి మీరు ఆర్గానిక్ ద్వారా పండించండి ఇంకా పదివేలు ఎక్కువ ఇస్తాం ఇస్తే చేస్తారండి ఎందుకు చేయరు వాళ్ళకు దాని ప్ర ప్రత్యేకంగా యొక్క ఫండ్స్ కట్టస్తే డెఫినెట్లీ చేస్తారు మీరు చూడండి ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ టు సెవెంటీ పర్సెంట్ పడిపోతుంది మీరు ఆర్గానిక్ స్టార్ట్ చేయండి వెంటనే త్రీ ఫోర్ ఇయర్స్లో రిజల్ట్ వస్తుంది దీనికి మళ్ళీ క్యాన్సర్ ఆకులన్నీ మూతపడతాయి అంత హెల్తీ ఇది ఉంటుంది అన్న దాని ఎఫెక్ట్ కానీ ఎవరు చేయడం లేదు మరి ఈ సదస్సు బెటర్ కానీ మనము అనుకుంటాం మనం దాంట్లో ఎవరు అగ్రికల్చర్ చేయడం లేదు మనం డిస్కస్ చేస్తున్నాం దీన్ని ఎక్కువ ఉపయోగం ఉండదు మనం ఫీల్డ్ ఫీల్డ్ పోవాలి ఓపెన్ ఫీల్డ్ విజిట్ చేయాలి ఫీల్డ్ విజిట్ చేసి అవేర్నెస్ తీసుకురావాలి ఫార్మర్స్ని తీసుకొని సదస్సు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనమాట ఇక నేను ఇప్పుడు చేశాను కూడా నేను నేను ప్రాక్టికలీ రామకృష్ణ సార్ కూడా చేస్తారు చూశాను నేను నేను కూడా చేశాను ఆర్గానిక్లో మీకు ఆల్మోస్ట్ చూడండి ఖర్చు ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ పడుతుంది ఆ యూరియా అది ఇది కొనడం కొని మనం వాడతాం కదా దానికంటే ఖర్చు ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది దానికంటే డబ్బులు ప్రొడ్యూస్ వస్తుంది చాలా హెల్దీ ఉంటుంది అనమాట చాలా హెల్దీ ఉంటుంది అంటే ఎల్లుండి శనివారం రోజు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు సిద్ధార్థ యోగ విద్యాలయ జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనము నిర్వహించబోయే ఈ యొక్క ప్రకృతి ఆరోగ్యం అవగాహన సదస్సును మనము మన జిల్లాలో ఏదైనా సరే పాలమూరు జిల్లా నుంచే ఎంతోమంది కవులు పుట్టి ఉంటారు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కనుక అలాంటి ప్రదేశంలో ఈ పుణ్య ప్రదేశంలో మనం కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం కనుక ప్రజలందరూ కూడా ఒక డాక్టర్ డాక్టర్ రమేష్ సరో అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా మామనాడులో ఒక డాక్టర్ ఆయన్ని ఈ యొక్క ప్రకృతి అయితే పూర్వకాలము సేద్యం ఏ విధంగా చేస్తున్నారో ఆ సేద్యాన్ని ఆవు పెళ్లతోన అట్లా ఆవులను మించి అంటే మనం పూర్వకాలంలో ఏదైతే వ్యవసాయము చేస్తుంటేమో అదే వ్యవసాయాన్ని పాటిస్తూ ఉన్నారు కనుక ఇప్పటి వరకు ఆయన హెల్దీగా ఉన్నాడు కనుక అందరు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం ప్రతి ఒక్కరు కూడా పాలమూరులో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే కోరిక కనుక అలాంటి యొక్క గొప్పవాలు ఉన్నందుకే మనం ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం రేపు మనకు ఇరవై నాలుగు రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఒక అద్భుతమైన ప్రోగ్రాం మనము ఆరు సంవత్సరాల నుంచి మనము ఈ ఈ యొక్క ప్రకృతి సిద్ధార్థ యోగ విద్యాలయం నుంచి ఈ డాక్టర్ రామచంద్రయ్య తర్వాత ఈ యొక్క పద్మజ గారిని మనం తీసుకురావడానికి అనుకున్నాం కనుక ఈ యొక్క ఈ సంవత్సరం మనకు ఒక అద్భుతమైన అవకాశం లభించింది అది గున్న రాయన్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కనుక ఇలాంటి అవకాశాన్ని మన పాలమూరు పిల్లలందరూ కూడా ఈ వైద్యాన్ని మనం తినే ఆహార పదార్థాలు ఏ విధంగా ఉండాలి ఏ విధమైన ఆహారం తింటే మనము ఏ రోగాల నుంచి మనకు బాధ ఉండదు కనుక ఇదంతా కూడా మన పూర్వీకులు నేర్పిన ఇది దాన్ని మర్చిపోయినాం కనుక ఏదైనా సరే కొత్తది పాత కొత్తది ఎట్లా వస్తుంది పాత ఉంచే కొత్తగా వస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఏదైతే మీకు అనారోగ్యంగా ఉన్నారో ఏదైతే రోగ్రస్తులో ఉన్నారో వాళ్ళందరూ కూడా గొప్పదైన లక్షలు ఇచ్చిన కోటి రూపాయలు ఇచ్చినా అంత గొప్ప ట్రీట్మెంట్ ఉండదు వీళ్ళు చెప్పే దాంట్లో మీకు అందరూ కూడా కనీసం ఒక వెయ్యి మంది కన్నా లాభం జరిగితే ఆ కుటుంబాలు మనం తలుచుకుంటాయని యొక్క దాంతోనే ఈ కార్యక్రమం పెడుతున్నాం కనుక అట్లానే మీరు అందరూ కూడా జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా ఇంటి అవకాశాన్ని రేపు ఇరవై నాలుగు శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం జరగబోతుంది అందరూ కూడా విధిగా రావాల్సిందిగా కోరుతున్నాను జై అందరికీ నమస్కారము ప్రపంచంలో ప్రకృతి వైద్యానికి మించిన వైద్యం లేదు అంటే ఆరోగ్యానికి అరవై రహస్యాలు అనేది జ్ఞానుడి ఉంది అంటే మన ఇంట్లో తినే వస్తువులు చిరుధాన్యాలలో ప్రకృతి పరంగా ఏవైతే దొరుకుతుందో సహజంగా దొరికే వాటిలో ఏవైతే ఆరోగ్యానికి ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి అందుట్లోనే మనకు అంటే చిరుధాన్యాలు మరియు ఆకుకూరలు ఫ్రూట్స్ అంటే ఈ మొత్తము ఆర్గానిక్ ఫుడ్స్ కానీ ఆర్గానిక్ పరంగా మనము ఏదైతే మనము పండిస్తున్న పంటలు కానీ దాంట్లో అంటే మనకు మా అన్ని రకాల పోషకాలు మనకు లభిస్తున్నాయి కాబట్టి అలాంటి అంటే ఏ వస్తువులో ఏ చిరుధాన్యాల్లో ఏమి దాగి ఉన్నాయి మనకు ఆరోగ్యాలు రహస్యాలు ఏమి దాగి ఉన్నాయి అనేది దాని గురించి అవహ అవగాహన కల్పించడానికి రేపు ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ముఖ్య అతిథులుగా ముఖ్య వక్తలుగా ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ రామచంద్రయ్య గారు మరియు పద్మ గారు వస్తున్నారు కాబట్టి అందరూ మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరూ సమయానికి చేరుకొని వారు ఇచ్చే విలువైన సూచనలు సలహాలు పాటించి అలాంటి ఆహారాన్ని మన అలవాటులో మార్చుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను ధన్యవాదములు